గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మన ఫాలోవర్స్ చాలామంది ఇస్కాన్ ఫాలోవర్స్ అనమాట. ఇస్కాన్ భక్తులు కూడా చూస్తూ ఉంటారు మన ఛానల్. వాళ్ళు నన్ను ఈ మధ్య ఈ బెంగళూరు ఇస్కాన్ మరియు ముంబై ఇస్కాన్ గొడవలు, దీని గురించి నాకు కాస్త మీరు కూడా అభిప్రాయం చెప్పండి, వీడియో చేయండి అని కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉంటే అసలు ఏం జరిగిందా అని చూస్తే నాకు తెలియంది ఏంటంటే ఈ ముంబై మరియు బెంగళూరు ఇస్కాన్ వాళ్ళకి సంబంధించిన కోర్టు కేసు హైకోర్టుకు పోయి అక్కడ నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టులో బెంగళూరు ఇస్కాన్ గెలిచింది. అది ఈ విషయం. ఈ విషయం తెలియగానే నాకు నా చిన్నతనంలో జరిగిన ఒక ఘటన గుర్తొచ్చిందండి. చిన్నప్పుడు ఒకసారి మా ప్రాంతీయంగా ఉన్న ఒక ఇస్కాన్ సంస్థకి నా స్నేహితురాలు వెళుతూ ఉండేది. ఎప్పుడైనా నా అమ్మాయితో కలిసి నేను కూడా కృష్ణస్వామి దర్శనానికి వెళుతూ ఉండేదాన్ని. ఇప్పుడు సాంప్రదాయం ఏదైతే ఏమిటి, కృష్ణుడు కాకుండా పోతాడా? మన విష్ణువాలయంలో వేణుగోపాల స్వామి, లేకపోతే ఇస్కాన్లో ఉన్న కృష్ణుడు, సుందర చైతన్యానంద స్వామి వారి ఆశ్రమంలో కృష్ణుడు, లేకపోతే మలయాళ స్వామి వారు సుఖబ్రహ్మాశ్రమంలో వాళ్ళు భగవద్గీత నిత్యము చదువుతూ ఉంటారు అన్నమాట, వాళ్ళ ఆశ్రమంలో ఉండే కృష్ణుడు, ఎవరైనా కృష్ణుడు కృష్ణుడే కదా. కాబట్టి ఇస్కాన్ వారి ఒక సెంటర్లో కృష్ణ పరమాత్మ దర్శనానికి ఎప్పుడైనా నా స్నేహితురాలతో కలిసి వెళ్తూ ఉండేదాన్ని నేను. నా స్నేహితురాలు ఒకసారి అంది కదా, ఏదో ఒక అప్పట్లో ఏదో మ్యాగజైన్లో అనుకుంటాను, ఈ బెంగళూరు ఇస్కాన్ గురించి ఫొటోస్ అవన్నీ వేసేసి ఆర్టికల్ రాస్తే అది చూసి మేము అస్సలు బెంగళూరు ఇస్కాన్లో అడుగు కూడా పెట్టం, బెంగళూరు వెళ్ళినా కూడా బెంగళూరు ఇస్కాన్కి వెళ్ళాము, ఎందుకంటే మేము ఫాలో అయ్యే ఒక విదేశీ స్వామీజీని బెంగళూరు ఇస్కాన్ వాళ్ళు అవమానించారు, కాబట్టి మేము అసలు ఆ ఇస్కాన్కి వెళ్ళనే వెళ్ళము అంది. ఒక రకంగా బెంగళూరు ఇస్కాన్ మేమందరం వెలివేసాం, బాయ్కాట్ చేసాము, ఆ ఇస్కాన్కి మా ఇస్కాన్లకి ఎలాంటి సంబంధం లేదు అన్నట్టుగా ఉన్నాయి ఆ అమ్మాయి మాటలు. సరే, నాకు అప్పట్లో అనిపించింది ఇస్కాన్కి వెళ్ళినా లేదంటే ఇతరత్ర ఏ వైష్ణవ సంప్రదాయమైనా కూడా కృష్ణుడిని సేవించడం కోసం కదా, కృష్ణ పరమాత్మను ఆరాధించి ఆ మార్గాన్ని పట్టుకొని సాధన చేసి కృష్ణుడిని పొందడం కోసం కదా ఈ సాంప్రదాయాలన్నీ కూడా, రకరకాల దారులు. ఈ దారిలో నువ్వు ఏ దారిని పట్టుకున్నా కూడా నువ్వు ఆ దారి పట్టుకుంది కృష్ణుడిని పొందడం కోసము, ఆ దారి నిన్ను ఆ దారిలో వెళ్ళావంటే కృష్ణుడిని చేర్చుతుంది, అవునా కాదా? ఈ దారి పట్టుకొని కూడా ఇంకా ఇస్కాన్కి ఇస్కాన్కి కుదరదని మాట్లాడుతుంది ఏమిటా ఈ అమ్మాయి అనుకున్నాను, వదిలేసా. ఇది జరిగి చాలా సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు ఈ కేసు ఇప్పుడు తేలిన తర్వాత మరో నాకు బాల్యంలో జరిగిన ఘటన గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నాను నేను. సరే, ఇప్పుడు విషయానికి వస్తా. ఈ ఇస్కాన్ సంస్థలలో ఏదైనా చిన్న చితకా పొరపాట్లు అక్కడ సిబ్బంది ద్వారా, వ్యక్తుల ద్వారా, నిర్వాహకుల వలన ఉండవచ్చు, ఏ వ్యవస్థలో అయినా ఉంటాయి ఇవన్నీ కూడా. కానీ శ్రీ పరమ పూజ్య పరివ్రాజక ఆచార్య ప్రభుపాద స్వామి వారి గురించి వేలెత్తి మాట్లాడే అర్హత ఈ భూమి మీద పుట్టని ఎవ్వరికీ లేదు. ఇది మాత్రము స్పష్టంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. వారి గురించి పల్లెత్తు మాట అపచారంగా మాట్లాడితే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి. వారిని అందరూ ఖచ్చితంగా గౌరవించి తీరాల్సిందే. ఇస్కానులో పొరపచ్చాలు ఉండవచ్చు, కానీ శ్రీ ప్రభుపాద స్వామి వారిని మాత్రం అందరూ ఖచ్చితంగా ఆచార్యులుగా గౌరవించి తీరాల్సిందే, సాష్టాంగ దండవత్ ప్రణామం చేసి తీరాల్సిందే. ఎందుకంటే వారు భక్తి ప్రచారం కోసము చేసిన త్యాగము అంతా ఇంత కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. 75 సంవత్సరాల వయసులో అసలుకి దేశం కానీ ఏ అభివృద్ధి చెందలేదు, అన్ని సుఖాలు విలాసాలు కూడా ఏమి లేవండి. వారు ఆరాధించే కృష్ణ పరమాత్మ విగ్రహం తీసుకొని డబ్బులు లేక ఫ్లైట్లో కాదు, ఒక షిప్పులో వారు అమెరికా దేశానికి వెళ్ళి అక్కడ ఎవ్వరూ తెలియదు వారికి. అక్కడ ఎన్నో సాధక బాధకాలు అనుభవించి అవమానాలు సహించి నిదానంగా ఏమీ తెలియని రోడ్ల మీద కృష్ణనామస్మరణ చేసి, అసలు అది ఏమిటో కూడా ఎవరికి తెలియదు అనమాట. నిదానంగా దొంగల్ని, బందిపోట్లని, హిప్పీలని, దారి కాచే వాళ్ళని, డ్రగ్స్కి ఎడిక్ట్ అయిన వాళ్ళని, అసలు మనిషి రూపంలో ఉన్న పశువుల్ని కూడా వారు మార్చి భాగవతులను చేసి పడేశారు, భక్తుల్ని చేసి పడేశారు. మన దేశానికి, మన జనాలకి, ఇండియన్స్కి ఒక గ్రహచారం ఒకటి ఉంది, ఒక పాడుబుద్ధి. ఏంటో తెలుసా? అమెరికా వాడు ఏం చేస్తే అదే గొప్ప అనుకొని మన వాళ్ళు ఫాలో అవుతారు తప్ప అప్పటి వరకు కూడా మనది ఎంత గొప్పదైనా సరే ఫాలో అవ్వడం మనకు చేత కాదు. ఈ విషయం గ్రహించి శ్రీ ప్రభుపాద స్వామివారి గురువు గారు అనమాట, భక్తి సిద్ధాంత సరస్వతి స్వామివారని వారు చెప్పారు, నీవు ఆ దేశానికి వెళ్ళి అక్కడ వాళ్ళని కృష్ణ భక్తికి అలవాటు చేసి భగవద్గీత ప్రచారం చేస్తే, అమెరికా వాడు చేస్తున్నాడు కాబట్టి దేశంలో ప్రతి ఒక్కరు భగవద్గీత చదువుతారు, అందరూ కూడా హరిభక్తి చేస్తారు అని చెప్పాక 75 సంవత్సరాల వయసులో వారు సన్యాసి. చేతిలో డబ్బులు లేవు, వయసు పైబడింది. ఆ వయసులో వారు ఆ దేశానికి వెళ్ళి అంత సనాతన ధర్మాన్ని స్థాపించారు. ఆలోచించండి, మాటలు చెప్పినంత తేలిక కాదండి, ఎవరి వల్ల అయినా అవుతుందా అది? ఎన్నో గ్రంథాలు రచించారండి వారు సనాతన ధర్మం గురించి విశ్లేషణాత్మకమైన ఎన్నో ఎన్నో గ్రంథాలు రచించారు. విదేశీయులందరూ ఎంతోమంది పరమ ప్రామాణికంగా భావించి చదివి బాగుపడిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు. వారు ఎంతటి త్యాగధనులు, ఎంతటి మహాత్ములు అంటే, అక్కడికి వచ్చిన ఈ దొంగలు, బందిపోట్లు, హిప్పీలు వీళ్ళందరూ ఎవరైతే ఉంటారో వాళ్ళకంటే వీరు చక్కగా ఈ నైవేద్యాలు వండి వంటంతా బాగా చేసి కృష్ణ పరమాత్మకు సమర్పించి వీరందరికీ ప్రసాదం పెట్టేవారట. రుచిగా అన్నం దొరుకుతుంది కదా అని వచ్చేవారట వాళ్ళందరూ. వాళ్ళందరికీ అన్నాలు పెట్టి తిన్న తర్వాత ఏదైనా కాసేపు కూర్చొని భజన చేయండి, భగవంతుడి పేరు చెప్పండి అని వారితోటి భగవన్నామం హరినామం చెప్పించేవారట. వారు తిన్న తర్వాత కాసేపు కూర్చొని హరినామం చేసి హరినామానికి అలవాటు పడిపోయి ఇదేదో బాగుంది, మనశ్శాంతి కలుగుతుంది, నిద్ర పడుతుంది అని రోజు వారి దగ్గరికి వచ్చేవారట. అలాగ వచ్చిన వారికి ముందు వీరే ఆ వయసులో వంట చేసి స్వామికి నైవేద్యం పెట్టి వీళ్ళందరికీ కడుపు నిండా అన్నం పెట్టి వీరితో భగవన్నామాన్ని చేపించి పంపించి ఆ అంట్లు వాళ్ళు తిన్న ఎంగిలి కంచాలు గ్లాసులు మొత్తం వారు తోముకునేవారట ముందేసుకొని. ఎవరో అడిగారట, ఈ వయసులో మీకు ఎందుకు ఇవన్నీ అంటే, వారు దొంగలు అవ్వచ్చును, బందిపోట్లు అవ్వచ్చు, ఎవరైనా కానీ తెలుసుకొని భక్తితో భగవంతుడిని భజన చేస్తున్నారంటే భక్తులే కదా, అలాంటి భాగవతోత్తములు సేవ చేసుకోవడం కంటే ఇంకా సౌభాగ్యం ఏముంది అని వాళ్ళ కంచాలు కడిగారండి వారు. ఒక సన్యాసి ఆ స్వామి. ఆలోచించండి ఒకసారి, ఎంత త్యాగధనులు కాకపోతే ఆ పని చేస్తారు. అలాంటి మహాత్ములు ఈ ఇస్కాన్ ఫాలోవర్స్కి ఆచార్యులుగా దొరకడము ఎన్నో జన్మలు సుకృతం. ఇది గుర్తుపెట్టుకోవాలి. గొడవలు కాదు కావాల్సింది. ఎప్పటికీ కూడా ఒక ఇస్కాన్ లేదా ఇస్కాన్కి సంబంధించిన గౌడీయ సంప్రదాయము పాటించే ఏ భక్తుడికైనా సరే ఆచార్యుడు శ్రీ ప్రభుపాద స్వామి వారే. వారిని ఖచ్చితంగా ఆచార్యులుగా అంగీకరించి తీరాల్సిందే. ఇందులో ఏమాత్రం రెండో సందేహానికి ఆస్కారమే లేదు. ఇప్పుడు ఈ విదేశీ స్వామీజీలు, వీళ్ళు ప్రభుజీలు అని కూడా అంటారు, వీళ్ళ విషయానికి వస్తున్నానండి. ఎంతో మంది ఇస్కాన్ ఆశ్రయించి విదేశాలలో ఉండే వాళ్ళు కూడా మారి మంచి అలవాట్లు చేసుకొని ఇస్కాన్ శిష్యరికం చేసి ఎన్నో ధార్మిక గ్రంథాలు, శ్రీ ప్రభుపాద స్వామి వారు రచించిన భాగవతం, భగవద్గీత ఇత్యాది గ్రంథాలు ఎన్నో చదివి వాళ్ళల్లో కూడా గొప్ప విద్వాంసులు ఉన్నారు. అదేం మనం కాదనడానికి లేదు, కరెక్టే. వారిని చాలామంది ఇస్కాన్ ఫాలోవర్స్ గురువులుగా కూడా భావిస్తారు, అందులో కూడా తప్పేం లేదు. విదేశాల వరకు ఈ విదేశీ గురువులు ఉండి సనాతన ధర్మ ప్రచారం చేయడము ఖచ్చితంగా స్వాగతించాల్సిన విషయము, అభినందించాల్సిన విషయము, అది మంచి విషయం కూడా. కానీ స్వదేశంలో మన భారతదేశంలో ఆ విదేశీ గురువులు వచ్చి వ్యాసగద్దె మీద కూర్చొని భాగవతము, భగవద్గీత ఇవన్నీ కూడా వాళ్ళు ఉపదేశిస్తుంటే స్వదేశీయులు అంటే భారతీయులు కింద కూర్చొని వారిని గురువులుగా లేదా ఆచార్యులుగా భావించి వినడం అనేది నా వరకు వ్యక్తిగతంగా నచ్చదు. మరలా మీకు ఇక్కడ క్లియర్గా చెప్తున్నానండి, వ్యక్తిగతంగా నాకు ఈ పద్ధతి ఇష్టం ఉండదు. నేనైతే ఈ పద్ధతి పాటించను, నా పిల్లలకు కూడా ఈ పద్ధతి అలవాటు చేయను. ఇది కంప్లీట్గా సనాతన ధర్మానికి, భారతదేశానికి అవమానంగా భావిస్తాను నేను. నా వ్యక్తిగతమైన విషయం చెప్తున్నాను ఇక్కడ. ఈ విదేశీ భక్తులు, ఇస్కాన్ భక్తులు ఎవరైతే ఉంటారో, సనాతన ధర్మం పాటించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి 100కి 100% భాగవతోత్తములే, పరమ వైష్ణవులే, కాదనము. వారు కూడా కనిపిస్తే సాష్టాంగ దండవత్ ప్రణామం చేయాలి. నేనైతే అలాంటి విదేశీ భక్తులకు కూడా దాసోహం చెప్తాను, అందులో ఏమాత్రం కూడా తప్పు లేదు, ఖచ్చితంగా పాటించాలి. వారు భాగవతులుగా వైష్ణవులుగా ఉండడం వరకు ఇబ్బంది ఏమీ లేదు. వారిని గౌరవించడం కూడా మన సౌభాగ్యం, ఖచ్చితంగా చేస్తురాలి. కానీ భారతదేశంలో ఆ విదేశీ భక్తులు, విదేశీ గురువులు లేదా ఆచార్యులు వచ్చి వ్యాసగద్దె మీద కూర్చొని భగవద్గీతలు బోధిస్తుంటే ఈ స్వదేశీయులు భారతీయులు కింద కూర్చుని వినడం అనేది భారతీయులకు సనాతన ధర్మానికి అవమానము అని నా అభిప్రాయము. నా అభిప్రాయం మీద నేను బలంగా ఉన్నాను. ఈ విదేశీ గురువులు విదేశాలలో ఉండే వారికి ఇంకా చక్కగా ప్రచారం చేసి వాళ్ళని సనాతన ధర్మంలోకి తీసుకొస్తే చాలా మంచి విషయం. ఈ స్వదేశంలో విదేశీ గురువులు అక్కర్లేదు, ఎందుకంటే ఇక్కడ మహాజ్ఞానులు, పరమ భాగవతోత్తములు, పరమ వైష్ణవులు, వేద వేదాంగ పారంగతులు, ఎంతోమంది ఆచార్యులు మన భారతదేశంలో ఉన్నారు. భగవద్గీత, వాల్మీకి రామాయణము, మహాభారతము, భాగవత మహాపురాణము, ఉపనిషత్తులు ఇవన్నీ కూడా బోధించగలిగే వాళ్ళు మహాత్ములు బోలెడు మంది ఉన్నారు మన భారతదేశంలో. ఏమైనా కొరవ? విదేశీయులు వచ్చి వ్యాసగద్దె మీద కూర్చుని ఎందుకు చెప్పాలి? వాళ్ళు వ్యాసగద్దె మీద కూర్చొని చెప్తూ ఉంటే స్వదేశీయులు కింద కూర్చుని వినడం అవమానం కాదా? ఇది నా భావన, నా బాధ, ఇది నా వ్యక్తిగతం మాత్రమే గుర్తుంచుకోవాలి. ఇస్కాన్లో చేరిన, లేకపోతే మధ్వ సాంప్రదాయంలోకి వెళ్ళినా, ఉత్తరాది పుష్టి లేదా నింబార్క ఇత్యాది సాంప్రదాయాల్లోకి వెళ్ళినా, లేకపోతే శ్రీ సాంప్రదాయంలో, శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో సమాశ్రయణం లేదా పంచ సంస్కారాలు చేపించుకున్నా కూడా సాధకుడికి లేదా భక్తుడికి ఒకటే ఒకటి గురి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. పరమాత్ముడిని చేరాలి అనే ఒక గురి. కాబట్టే ఆ మార్గంలోకి వచ్చాం. ఈ మార్గము తప్పాము అంటే సాధన నుండి వంచితులమవుతున్నాం అన్న విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒక మార్గం ఎందుకు ఎంచుకున్నాం? గొడవల కోసమా? ఈ ఇస్కాన్ గొప్పది, ఆ ఇస్కాన్ గొప్పది కాదనే వాదనల కోసమా? లేకపోతే మా గురువు గారు గొప్ప, లేదంటే మా సెంటర్లో గురువు గారు గొప్ప, మా ఇస్కాన్ సెంటర్లో గురువు గారు గొప్ప అనే వాదన కోసమా? లేకపోతే వైష్ణవ సాంప్రదాయాల్లో కూడా మళ్ళీ శ్రీ వైష్ణవం గొప్పదా, ఇస్కాన్ వైష్ణవం గొప్పదా, మధ్వులు గొప్పదా, ఈ వాదన కోసమా? వాదనల కోసం ఎందుకంటే ఈ మార్గాలు ఎంచుకొని దీక్షలు తీసుకునేది? గుర్తుపెట్టుకోండి ఒకసారి. హరిభక్తుడు ఎవరైనా ఏ జాతి వారైనా సరే వందనీయులు, పూజనీయులు, వారే అందరికంటే కూడా అగ్రగణ్యులు. అవునా కాదా? ఒక మార్గం ఎంచుకుంది కృష్ణుడి మీద ప్రేమతోటి, కృష్ణుడిని పొందాలని, ఆ స్వామిని చేరాలని. ఇది ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి, ప్రతిరోజు గుర్తుపెట్టుకోవాలి. ఈ మార్గంలో నేను వచ్చింది వాదన కోసం కాదు, ఏ సెంటర్ గొప్పది, ఏ ఆచార్యుడు గొప్పోడు, ఈ గొడవలు వీటి కోసం కాదు, కృష్ణుడి కోసం వచ్చా, నాకు కృష్ణుడు కావాలి. ఆ ఇస్కాన్కి ఈ ఇస్కాన్కి పడదండి, మా ఇస్కాన్ వాళ్ళ మా ఇస్కాన్కి పోమండి, ఇలాంటి ఆలోచనలు ఉన్నామంటే నీకు పూల బాట ఒకటి ఏర్పాటై ఉన్నా కూడా ఆ బాటలో నడవడానికి నీకు బద్ధకం, ఒళ్ళు వంగట్లేదని అర్థం. అవునా? ఇంకొక విషయము దాసరాలు మనవి చేసుకుంటుంది. కొన్ని హిందూ ధర్మంలోని ఇంటి దొంగలు చాలా మంది ఉన్నారు. ఇంటి దొంగలకి ఏం తక్కువ మనకి? వాళ్ళు కనపడతారు అన్ని మతస్థులు, మన వాళ్ళు కనపడరుగా. ఈ వైష్ణవ సాంప్రదాయం అవలంబించే వాళ్ళని పట్టుకొని వీళ్ళదొక అబ్రహామిక్ రిలీజియన్, వీళ్ళు కన్వర్టెడ్ క్రిస్టియన్స్ లాంటి వాళ్ళు ఎవరో వైష్ణవులు, వీళ్ళు కృష్ణుడికి లేదా విష్ణువుకి, విష్ణు అవతారాలు తప్ప ఇంకెవరికి పూజ చెయ్యరు, కన్వర్టెడ్ క్రిస్టియన్స్ కంటే ఘోరము, ఇలాగ కావాలని ఇంటి దొంగలే ట్రోలింగ్ చేస్తున్నారు అన్న విషయము అన్ని వైష్ణవ సాంప్రదాయాల వాళ్ళు గుర్తుంచుకోవాలి. మనము భగవంతుడి పాదాలు పట్టుకుంటే వీళ్ళకు నొప్పి, వీళ్ళకు నొప్పి ఎందుకంటే భగవంతుడి పాదాలు ఆశ్రయించిన వాడు లేదా శరణాగతి చేసిన వాడు కాళ సర్పదోషాలు ఉన్నాయని, జాతకంలో దోషాలు ఉన్నాయని, పితృదోషాలు ఉన్నాయని, గ్రహ దోషాలు ఉన్నాయని, శని బాధలు ఉన్నాయని, ఈతి బాధలు ఉన్నాయని, దిష్టి తగిలిందని, ఎవడో చేతబడి చేశాడని దేనికి ఎవరి దగ్గరికి పరిగెత్తరు, దేనికి భయపడరు, దేనికి రకరకాల పూజలు, రెమెడీలు, పరిహారాలు, జపాలు, హోమాలు చేపించరు. అప్పుడు ఏమవుతుంది? కొందరు వ్యాపారులకి ఇబ్బంది అవుతుంది వైష్ణవుల వలన. అవునా? ఏమవుతుంది చెప్పండి? ఇంటి దొంగల్లో కొందరు వ్యాపారులకి వైష్ణవుల వలన ఇబ్బంది అవుతుంది. వీళ్ళు వైష్ణవులయ్యి ఆ దారి పట్టుకొని, కృష్ణుడి పాదాలు పట్టుకొని ఇవేమీ చేపించుకోవట్లేదు. అదే వైష్ణవులు కాకుండా ఉన్నట్టయితే ఇంకా ఎర్రోళ్ళు అయిపోయి ఉండేవాళ్ళు, ఇవన్నీ భయపడి చేపించుకునేవాళ్ళు. మాకు వేలాది లక్ష రూపాయలు, లక్షలాది రూపాయలు గిట్టుబాటు అయ్యేవి కదా, వ్యాపారాలు పోతున్నాయి కదా. ఈ బాధ కొందరు ఇంటి దొంగల్లో ఉండి అది బయటకి చెప్పుకోలేక వైష్ణవులు అబ్రహామిక్ రిలీజియన్స్ క్రిస్టియన్స్ కంటే ఘోరమని కావాలని వైష్ణవ సాంప్రదాయాల్లో వాళ్ళని ట్రోల్ చేస్తారన్న విషయాన్ని ఏ సాంప్రదాయంలో ఉన్న వైష్ణవుడు గుర్తుపెట్టుకోవాలి. చైతన్య మహాప్రభు స్వామి వారు పడ్డారా ఈ రాజకీయాలు? ఆలోచించండి ఎప్పుడైనా. వారికి తెలిసింది కృష్ణ పరమాత్మను ప్రేమించడం, హరినామ స్మరణ, అందులో తన్మయత్వంతో. కాబట్టి తన్మయత్వ చివరి స్థితిలో కూడా తన్మయత్వంలోనే వెళ్ళిపోయారు వారు, అవునా కాదా? అలాగే ప్రభుపాద స్వామి వారు ఏ రోజైనా పడ్డారు ఈ పంచాయతీల్లో? వారికి తెలిసింది కూడా అదే కదా, కృష్ణ భక్తి, స్వామిని ప్రేమించడం, భగవద్గీత ప్రచారం. రోజైనా ఎంజాయ్ చేశారా విదేశాల్లో ఉండి? గొప్ప గొప్ప గెస్ట్ హౌస్లు తిరగడాలు ఇవన్నీ అన్నా ఉన్నాయా? ఏ వయసులో వెళ్ళారు, ఎంత సాధించారు, ఎలా జీవించారు? చివరికి బృందావనానికి వచ్చి లాస్ట్ స్టేజ్లో కూడా కృష్ణుడికి సంబంధించిన పుస్తకాలు, గ్రంథాలు రాస్తూ ఉండిపోయారండి వారు. దాసురాలు చెప్పేది ఒకటే, వైష్ణవులకి హిందుత్వంలో ఇంటి దొంగలే బోలెడు మంది వ్యతిరేకం ఉన్నారు. ఏమంటే కలికాలంలో హరిభక్తి చేసే వాళ్ళ మీదే దాడులు జరుగుతాయి. కలికాలంలో హరిభక్తి చేసే వాళ్ళనే అబ్రహామిక్ రిలీజియన్స్ అని పిలుస్తారు. శ్మశానాలో తంత్ర పూజలు, సీక్రెట్గా యోని పూజలు, ఇంకేవో రకరకాల క్షుద్ర హోమాలు, క్షుద్ర ప్రయోగాలు, ఇవన్నీ కూడా సనాతన ధర్మమే. ఇంకా చెప్పాలంటే ఇవన్నీ కలికాలంలో కావాలండి అని మాట్లాడతారు. హరిని ఆరాధించడం మాత్రం అబ్రహామిక్ రిలీజన్ అని మాట్లాడతారు ఈ మూర్ఖులు, దుర్మార్గులు, ఇంటి దొంగలు. అర్థమవుతుంది కదా? ఇంటి దొంగలు మనకు ఉన్నారు కాబట్టి ప్రశాంతంగా హరిభక్తి చేసుకొని కృష్ణుడి పాదాలు పట్టుకుందాము అనుకునే వాళ్ళ మీద కూడా భయంకరమైన ట్రోలింగ్ చేస్తున్నారు. కాబట్టి భాగవతోత్తములందరూ కూడా, భాగవత సాంప్రదాయాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. ఏ విభేదాలు వద్దు, ఏ సిద్ధాంతపరమైన గొడవలు వద్దు. ఎవరు కావాలి? కృష్ణుడు కావాలి. నా ఆరాటమైనా, మీ ఆరాటమైనా, ఇంకొకళ్ళ ఆరాటమైనా కృష్ణుడు కావాలనే కదా ఈ మార్గంలో పెడుతున్నాం మనం. ఆ మార్గం తప్పకుండా మనం ప్రయత్నం చేసుకుంటే చాలు. శ్రీ ప్రభుపాద స్వామి వారు ఆ వయసులో ఎందుకు అంత ఆరాటపడ్డారో తెలిస్తే ఈ గొడవలు ఉండవు, ఈ పంచాయతీలు ఉండవు. వారి హృదయము పంచాయతీలు పెట్టారు అంటే అర్థం చేసుకోలేదని మనం తెలుసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలండి.
ఇస్కాన్కు వెళ్ళే వైష్ణవులు, కృష్ణ భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పరమ పూజ్య ఆచార్యులు, పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ ప్రభుపాద స్వామి వారే ఆచార్యులు. ఇది గుర్తుపెట్టుకుంటేనే కృష్ణ భక్తి సుగమం అవుతుంది, తేలికగా ఆ హరిని అందుకోగలుగుతారు. అలాగే చైతన్య మహాప్రభు స్వామివారు బృందావన గోస్వాముల ప్రేమని, వారికి ఉండే రాధాకృష్ణుల మీద వారికి ఉన్న పరమ ప్రేమను, వారి తన్మయత్వాన్ని గ్రహించాలి. భక్తుల కథలు చదవండి, ఆ దారిలో వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఎవరు గెలిచారు, ఎవరు ఓడారు, ఈ పంచాయతీలే వద్దు. మన చేతిలో ఉన్న జీవితం ఎంత, కృష్ణుడు కావాలి అంతవరకే. విదేశాలలోనూ స్వదేశంలోనూ ఉన్న ఇస్కాన్ కృష్ణ భక్తులందరికీ కూడా దాసురాలు సత్యభామ రామానుజదాసి అనేక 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 దాసోహాలు తెలియజేసుకుంటుంది. నేను ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే, భాగవతుల మనసు కష్టపడి ఉంటే నన్ను మన్నించగలరు. అందరూ కూడా ప్రభుపాద స్వామి వారు చూపించిన దారిలో వెళ్ళాలి, అప్పుడే కృష్ణుడు దొరుకుతాడు. ఇస్కాన్ వాళ్ళందరూ కూడా ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే సహృదయంతో నా ఆవేదన అర్థం చేసుకోగలరు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.